నిన్న మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మీడియా సంస్థ వార్షికోత్సవానికి వెళ్ళి మీడియా ప్రతినిధుల పైన చేసిన కామెంట్స్ అనేది మీడియా వాళ్ళ మీద సోషల్ మీడియా.
మీడియా ప్రతినిధులు కాదు, వాళ్ళు ఈ సోషల్ మీడియాలో కొందరు చేస్తున్న కొందరు సోషల్ మీడియాలో అందరు కాదు.
ఇప్పుడు అట్లాంటి సోషల్ మీడియానే కూడా రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షునిగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు వాడుకున్నాడు.
ఇప్పుడు సోషల్ మీడియా అనే దానికంటే
ఇప్పుడు వాళ్ళని మళ్ళీ చీకొడుతున్నాడు.
ఇప్పుడు సోషల్ మీడియా అంటే twenty by twenty four by seven కొందరు చేసినట్టు చేయగలుగుతుందా? చేస్తుందా? అట్లా చేయలేదు,
అట్లా చేయడాన్ని మేము కూడా సమర్థిస్తలేం, మేము ఖండిస్తున్నాం కూడా.
చేయలేదు.
ఆ తమ్మునేల్స్ కానీ, ఆ తమ్మునేల్స్ కానీ లేకపోతే ఆ అసంబద్ధమైనటువంటి అంశాలను అందరం ఖండిస్తున్నాం.
వాళ్ళను ఆయన ఉద్దేశించి అన్నది. ఇంకా
ఎవరు సపోర్ట్ చేయం, మేము journalists అసలే సపోర్ట్ చేయం.
ఒకటి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పత్రిక ప్రధానమైంది, మీడియా తర్వాత వచ్చింది ఫోర్త్ ఎస్టేట్లో, మూడవది సోషల్ మీడియా వచ్చింది. సోషల్ మీడియా చెడ్డది కాదు, సోషల్ మీడియా సామాన్యుని చేతిలో అస్త్రం. మన గొర్రె గొర్రెకాడికి పోయే మళ్ళీ అయినా, లేకపోతే బర్రెకాడికి పోయే అయినా, లేకపోతే మన ఊళ్ళో పని చేసుకునే కూలి అయినా రిలీఫ్ కొరకు కూడా ఇలా సెల్ ఫోన్ చేతిలో పట్టుకుంటే వస్తున్నది ఏంది అంటే వాస్తవం రావాలి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు నీకు లీన్ వేరు,
ఒకప్పుడు పత్రికల్లో చిన్న వార్త రావాలన్నా, టీవీలో చూపించాలన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతలాడాల్సిన పరిస్థితి ఇప్పుడు అవసరం లేదు.
ఓ పెద్ద కథ.
మీరు అన్నట్టు సెల్ ఫోన్ పట్టుకొని వారు ఏం చెప్పాలనుకున్నారో వారి వీడియో, వాళ్ళ రికార్డు వాళ్ళు ఫేస్బుక్లో పెట్టుకుంటారు, వాళ్ళ ట్విట్టర్లో పెట్టుకుంటారు, వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటున్నారు.
ఇక్కడ న్యూది సోష సోషల్ మీడియా అనేది ఒక విప్ సోషల్ మీడియా అనేది ఒక విప్లవం, ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఒక విప్లవమే ప్రపంచవ్యాప్తంగా, తెలుగు రాష్ట్రాల్లో, ఇండియాలో.
ఎవరిని బతలాడాల్సిన అవసరం లేదు.
వీటిని టిల్ట్ చేయడం లీన్ వేరు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక న్యూట్రల్ ఛానల్, ప్రభుత్వం చేసిన మంచిని మంచి అనొచ్చు, చెడును చెడు అనొచ్చు. ఇది రాజ్యాంగం మీకు కల్పించిన హక్కు, ప్రభుత్వం ఇచ్చింది కాదు.
Yes, hundred percent.
లీన్ను దాటి పక్షపాత వైఖరి వచ్చినప్పుడు చర్చ ఉంటుంది. పక్షపాత వైఖరి దాటి ఆవేశం వచ్చినప్పుడు ఒక చర్చ
దాటకూడదని మీరు నేను మనం రీసెంట్గా రౌండ్ టేబుల్లో కూడా మాట్లాడినప్పుడు చెప్పినాం, మన నైతిక విలువలు మనం పాటించాలి, పాటించినప్పుడు ఈ విమర్శలు రావు.
పెట్టినాం కదా, రౌండ్ టేబుల్లో కూడా ఉన్నాం కదా, కరెక్ట్ ఉండాలి. ఇప్పుడు అది ఎక్కడికి పోయిందంటే అశ్లీలం బూతులు దాటి హద్దులు దాటే పరిస్థితి వచ్చిన వాళ్ళని అన్నాడు, వాళ్ళను మాత్రమే అన్నది.
దాన్ని ఎవ్వరం సమర్థించట్లేదు కదా. అసలు అది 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 మీడియానే కాదని చెప్తుంది
ఇప్పుడు జర్నలిజం అంటే నువ్వు ఎన్ని కష్టాలు పడి చదివి, జర్నలిజం చదివి, జర్నలిజం వృత్తిలోకి వచ్చి వివిధ పత్రికలు ఛానళ్ళు మారి నిజాయితీగా జర్నలిజం చేయడానికి పడుతున్న కష్టాలు ఒక ఎత్తు, నేనే పిలిచి రావన్నా నువ్వు ఇటు రా అని చెప్పి నెలకు లక్ష రెండు లక్షలు ఇస్తే ఇక దయాకర్ పాటే పొద్దుగాల లేచిన కాంచి దయాకర్ పాట, కేసీఆర్ తిట్ట, లేదంటే ఇగో ఇంకెవరినో తిట్ట. ఇట్లాంటి వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోండి, వాళ్ళు ఫీల్ కాండి. డెఫినెట్గా మీడియా మీడియా స్పేస్ విషయంలో congress party ఎప్పుడు కూడా, అది మాకైతే సొంత మీడియా లేదు. ఐఎన్సి అని ఒకటి ఫేస్బుక్ది, యూట్యూబ్ది ఒకటి ఈ మధ్యనే మన వాయిస్ ఉండాలి అని తర్వాత దీన్ని నేషనల్ హెరాల్డ్ పత్రికది ఏమైందో మేము ఎన్ని కేసులు ఎదుర్కొంటున్నామో చూస్తూనే ఉన్నారు.
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్.
కానీ మీడియా స్వతంత్రత మీద ఏం ప్రాబ్లం లేదు. ఎక్కడ కూడా మేము మీడియా విషయంలో హద్దులు దాటం. మీడియా మీద దాడులు చేసే కల్చర్ మాది కాదు. మీడియాను కించపరిచేటట్టు కల్చర్ కాదు. మీడియా ద్వారా వ్యక్తుల కించపరిచి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారినన్నా తప్పే, కేసీఆర్ గారినన్నా తప్పే, మన కిషన్ రెడ్డి గారినన్నా తప్పే, రామచంద్రరావు గారినన్నా తప్పే.
ఎవరన్నా తప్పు.
తప్పును మాత్రమే ఆయన ప్రశ్నిస్తాడు. అదర్వైజ్ మీరు ప్రశ్నిస్తే ఇట్లా అంటారని తెలిసి తెలియదా ముఖ్యమంత్రి గారికి? ఇక మళ్ళీ మొదలుపెట్టే ఆయన చూ నీ అమ్మ మమ్మల్ని ఇట్లా అంటాడని వస్తారు. అదొక
కానీ ఈ మధ్య కొద్దిగా ముఖ్యమంత్రి గారు ఎందుకు ఎందుకు కొద్దిగా ఆవేశపడుతున్నట్టు అనిపిస్తుంది.
ఆవేశం కాదు, దాంట్లో ఒక అర్థం ఉంటుంది.
ఆయన అంటే ఆయన అట్లా ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రి అయ్యిండు అనుకో, అది వేరే విషయం.
కాదు, ఆయన స్టైల్ డిఫరెంట్ ఉంటుంది. మనం ఆలోచించే దాన్నే ఆయన డిఫరెంట్ కోణం నుంచి ఆలోచిస్తూ ఉంటాడు.
అంటే మీడియా ఒక మీడియా సంస్థ వార్షికోత్సవానికి వెళ్ళి మీడియా వాళ్ళని దూషించాడని, మీడియా వాళ్ళని విమర్శించాడు.
ఇప్పుడు ప్రజాశక్తి ప్రజాశక్తి కానీ, నవ తెలంగాణ కానీ, లేదంటే ఇటువైపు వస్తే విశాలాంధ్ర కానీ, ఈనాడు కానీ, లేదంటే ఆంధ్రజ్యోతి కానీ, ఆంధ్రప్రభ, వార్త, ఇట్లాంటి వాళ్ళు ప్రజల పక్షాన ఉన్న తీరు ఎన్నో చూసిన రోజులు ఉన్నాయి కదా. మనం ప్రజల పక్షాన ప్రజల పక్షాన ఉంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించిండ్రు, ప్రజల పక్షాన ఉంటూ విపక్షాన్ని ప్రశ్నించిండ్రు, ప్రజల పక్షమే అది.
అసలు మీడియా పాత్రనే అది. మీడియా పాత్రనే ప్రజల పక్షం. ఏ ప్రభుత్వాలైనా అధికారంలో ఉండొచ్చు, పోవచ్చు. ఎవరు అధికారంలో ఉన్నా ప్రజల పక్షం ఉండడం మీడియా.
నేనైతే అంటే దానికి పోయినందుకు ఆయన వారికి వచ్చింది, దానికి పోయినాక వారికి వచ్చింది ఇది ఏముంటుంది అని అంటే నేను కొంచెం ఆలోచిస్తున్నా. ఏంటంటే ఒకరోజు ప్రజాశక్తి పత్రిక వేసుకోవాలంటే తెలంగాణ అస్తిత్వ పత్రికలు ఏవి అని ఎప్పుడన్నా మీరు ఒక డిబేట్ పెట్టండి.
నేను పెట్టాను మొన్న రీసెంట్గా, నేనే పెట్టాను.
తెలంగాణ అస్తిత్వ పత్రికలు, తెలంగాణ అస్తిత్వ
తెలంగాణ అస్తిత్వ పత్రికల్లా ఉండాలి, తెలంగాణ అస్తిత్వ ఛానల్ ఉండాలి. పది తెలంగాణ కాదు కాదు నేను అదే చెప్తున్నా, కాదు నేను అదే చెప్తున్నా.
మళ్ళీ ఇది ఆంధ్ర వ్యతిరేక కాదు.
నేను పెట్టిన డిబేట్లో తెలంగాణ ఏర్పడి పదకొండు పదకొండు ఏళ్ళు అయిపోయింది. ఇప్పటి వరకు తెలంగాణ పేరుతోని తెలంగాణ పేరుతో పత్రికలు లేవు, తెలంగాణ పేరుతో ఛానల్ కనీసం సరే మీరు ఒక ఒక ఛానల్ పేరు ఉన్నా ఏదైనా ఎక్స్వైజెడ్ దానికి ఒక తెలంగాణ యూనిట్ లేదు సపరేట్గా ఇప్పటి వరకు.
నేను మొన్న మీ మీటింగ్లో నేనేమంటున్నా అంటే నేను మొన్న మీ మీటింగ్లో కూడా ప్రస్తావన తెచ్చిన, యజమాని ఎవరు, ప్రాంతం ఏంది, లేకపోతే అది హిందీనా తెలుగా తమిళమా ఇవన్నీ కాదు, తెలంగాణ భూమిక అనేది లేకుండా పోతున్నది. దీనివల్ల మూలన పడ్డ ఉద్యమకారుడే కాదు, మూలన పడుతున్న సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టికి రావట్లేవని నేను అనుకుంటున్నాను. తర్వాత తెలంగాణ వీరుల గాథలో, తెలంగాణ ఉద్యమ గాథలో, తెలంగాణ అస్తిత్వ గాథలో, తెలంగాణ అభివృద్ధి గాథలో చెప్పాలంటే ఎక్స్క్లూజివ్గా ఒక ఎంటిటీ లేదు.
ఇది
ఎగ్జాక్ట్లీ దీని మీదనే నేను చర్చ పెట్టినాను.
ఇప్పుడు వాళ్ళు ఉన్నది వాళ్ళు పెట్టుకుండ్రు పాపం,
తెలంగాణ ఒక ఎక్స్ ఛానల్ ఉందనుకో, తెలంగాణ ఛానల్ అని ఉండాలి, Telangana B channel, Telangana C channel లేరు, ఒకటి రెండు తప్ప ఎవరు పెట్టలేదు.
పెట్టిండ్రు పెట్టిండ్రు కూడా. కానీ పెట్టిన తర్వాత ఇప్పుడు మింగిల్గానే రెండు తెలుగు రాష్ట్రాల వార్తలకు మింగిల్గానే వస్తాయి. కానీ తెలంగాణ పత్రిక అని ఉండాలనేదే కాదు నేను అంటున్నది.
పేరు తెలంగాణ ఉండకున్నా పర్లేదు, పేరు ఏదున్నా తెలంగాణ కోసం, తెలంగాణ ఆత్మతో, తెలంగాణ
కొన్ని that's అది అసలు పదం.
మైండ్తో, తెలంగాణ శరీరంతో పని పనిచేయాలి,
తెలంగాణ సోల్, తెలంగాణ ఆత్మతో కూడిన
సంస్థ కావాలి,
సంస్థలు ఉండాలి. అప్పుడు నీకు తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ నే నేను అదే నేను అదే పాయింట్ను లేవ లేవనెత్తిన.
రెండవది, ఇప్పుడు అట్లని చెప్పి నేను ఇప్పుడు ఎగ్జిస్టింగ్ పత్రికలను, మీడియా ఛానల్లో నేను ఎందుకు ప్రశ్నించలేనంటే, తొణికో మొండికో వాళ్ళే ఇంత చేస్తున్నారు news, వాళ్ళే ఇంత చూపిస్తున్నారు.
నేను వాళ్ళని కూడా ప్రశ్నిస్తలేను, మీరు హ్యాపీగా ఇట్లనే నడుపుకోండి, మీరు ఉండండి. కానీ తెలంగాణకంటూ కనీసం ఒక యూనిట్ అయినా పెట్టండి, ఒక సపరేట్ విభాగాన్నైనా పెట్టండి. అది కూడా పెట్టట్లేదు అట్లీస్ట్ అంటున్నా.
అది పెట్టాలి. నేనేమంటున్నా అంటే అది అది
తెలంగాణకు చీఫ్ ఎడిటర్ ఉండాలి, తెలంగాణకు ఒక బ్యూరో చీఫ్ ఉండాలి, తెలంగాణకు ఒక సపరేట్ బ్యూరో ఉండాలి.
అదే అదే అడ్వాన్స్ కావాల్సిన అవసరం ఉంది.
హైదరాబాద్లో కదా మీరు ఉంటుంది, హైదరాబాద్లో కదా.
రెండవది, నేను ఈ పేరు మీద ఆంధ్ర పత్రికలను, ఆంధ్ర మీడియా ఛానల్స్ను మేము టార్గెట్ చేస్తాం, వాటి మీద దాడులు చేస్తాం, మనకు కోపం వచ్చినప్పుడల్లా అంటే సహించం.
మేమేమేమనట్లేదు అట్లా.
నేను ఎందుకు ఇట్లా అట్లా అంటే, దయాకర్ తెలంగాణ ఉద్యమకారుడే కానీ, ఒక ఆయన అన్నాడు తెలంగాణ ఉద్యమకారుడే కానీ ఆంధ్ర పత్రికలకు ఎందుకు ఈయన ఎక్కువ సపోర్ట్ చేస్తుండు?
అవి దా
అరే అదే ఆంధ్ర పత్రికలే తెలంగాణ మూమెంట్ చూపించినాయి, మరి ఆంధ్ర టీవీలే లైవ్లు పెట్టినాయి.
ఏ ఏ మీడియా మీద దాడులు జరిగినా అది ఆంధ్ర తెలంగాణ అంశం కాదు.
<laughs>
వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత వ- హననం చేసినప్పుడు వాళ్ళు వాళ్ళ అనుచరులు కోపమై చేసింది తప్ప అది ఆంధ్ర తెలంగాణ అనే కాదు.
వ్యక్తిగత అంశాలు. బట్ ఒకటి మాత్రం ఒకటి మాత్రం ఉంది
అంటే మరీ పర్సనలైజ్ ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం కదా, అంటే కనీస విలువలు లేకుండా థంబ్నెయిల్స్ పెట్టి, హెడ్లైన్స్ పెట్టి, అసలు ఆధారాలు లేకుండా ఫోటోలు పెట్టి వాటిని సోషల్ మీడియాలో ప్రచారం చేయడం వల్ల వచ్చిన కోపంతో కానీ.
కాదు, డామినే ఇంకోటి డామినెన్స్ ఉందా పెరుగుతుందా అనే విషయం పక్కన పెడితే, తెలంగాణ అనేది మళ్ళీ మరుగునబడుతున్న అంశం కావద్దు. ఎందుకంటే దాని కొరకు పన్నెండు వందల ప్రాణాలు పోయి ఉన్నాయి ఇక్కడ. జర్నలిస్టు బతికితే సమాజం బతుకుతుంది.
ఎస్,
జర్నలిస్ట్ అంటే ఒక వ్యక్తే కాదు, సామాజిక సమస్యలు, రాజకీయ సమస్యలతో పాటు. ఎందుకంటే అట్లాంటి జర్నలిస్టులను చూసుకుంటూ వచ్చిన వాళ్ళం, ఒక దశలో మేము జర్నలిస్టుగా ఉన్నోళ్ళం కాబట్టి ఆ పదవికి ఉండే, జర్నలిస్ట్ అనే పదవికి పదానికి ఉండే వాల్యూ ఏందో చాలామందికి తెలియదు. ఇప్పుడు పోను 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 ఇట్లా వచ్చింది. కానీ ఒక రోజున మంత్రులు వచ్చినా, ముఖ్యమంత్రి వచ్చినా మొట్టమొదట కలిసేదే జర్నలిస్టులను. ఎందుకంటే వారే సమాచార సారథి.
వారధులు వారధులు సారథులు.
అట్లా ఆ పరిస్థితి
అంటే ప్రజలు ఏమనుకుంటున్నారో చెప్పేది వాళ్ళే, వీళ్ళు ఏం చెప్పారో ప్రజలకు చేరేసేది కూడా వాళ్ళే.
అట్లాంటిది ఇప్పుడు అబద్ధాలని చెప్పేటోళ్ళని కూడా మనం జర్నలిస్టులు అనుకునే పరిస్థితి రావద్దు.
దాన్ని ఎవరు అనట్లేదు.
అది
సరే, పొలిటికల్గా అద్దంకి దయాకర్ చాలా కష్టపడి మొత్తానికి ఒక మెట్టయితే ఎక్కాడు. What is the goal in politics Addanki Dayakar?
Maximum ఏదొస్తే దాన్ని ఎంజాయ్ చేయడము.
పనిని ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు ఎమ్మెల్సీ వచ్చింది, రేపు ఇంకోటి ఏదైనా వస్తుంది, తీసుకోవచ్చు. రాకుంటే బాధపడేది లేదు, వస్తే చేసుకుంటూ పోవడం, రాకుంటే
సో ఎమ్మెల్సీతో సంతృప్తిగా ఉన్నారా? అంటే ఏ రాజకీయ నాయకుడైనా ఒక మెట్టు తర్వాత ఇంకో మెట్టు ఎక్కాలనుకుంటాడు, అది సహజం.
డెఫినెట్గా ఉంటాను నేను. వస్తుంది వస్తుంది
అది అది రాజకీయ నాయకుడే కాదు, మానవ నైజం.
నేను వస్తుందని ఆశతోనే ఉంటా, రావాలని ఆశయం కూడా ఉన్నది. ఆశయం వెనుక కారణాలు వేరున్నాయి. కానీ అదే పనిగా దానికోసమే వెయిట్ చేస్తున్నట్టుగా ఉండు వస్తుంటుంది. నేను నేను చేస్తున్నా కాబట్టి వస్తుంది.
సో మీరు యంగ్ పొలిటీషియనే కాబట్టి సరే, మీకు ఎంట్రీ కూడా చాలా, అంటే ఎంట్రీ మీన్స్ మీకు పదవి చాలా ఆలస్యంగా వచ్చిన ఒక మంచి భవిష్యత్తు ఉంది. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత స్థానాలకు ఎదగాలని మేము ఆశిస్తున్నాం.
అంటే చిన్నప్పుడు చిన్నప్పుడు కూడా ఎస్ ఏమంటే చిన్నప్పుడు ఎక్స్పోజ్ అయినా కాబట్టి చర్చ ఎక్కువ. నేను చాలా పెద్దోన్నని అనుకుంటే శాతం ఎక్కువ ఉంటుంది.
అండ్ నాకు తెలుసులేండి, నాకు
మన మన చర్చలు, మనం పార్టిసిపేట్ చేసిన ఉద్యమాలు నన్ను చూసి దయాకర్ చాలా పెద్దోడు అని అనుకుంటారు కాబట్టి, అరే ఎంత మళ్ళీ అని అనుకుంటారు కాబట్టి నాకు మంచి పొలిటికల్ ఏజ్ ఉంది, నో ఇష్యూ. దాంతోపాటు అధికారమే లక్ష్యంగా, పదవే లక్ష్యంగా
సరే, ఏజ్ విషయం వచ్చింది కాబట్టి ఒకసారి మా ప్రేక్షకుల కోసం అని చెప్పండి, ఎంత మీ వయసు?
ఎందుకు ఇట్లా కొడితే వచ్చేస్తుంది.
<laughs> ఎంత మీ వయసు చెప్పండి మీరే.
ఇప్పుడు ఫిఫ్టీ ప్లస్కి వచ్చినా కదా.
టీ అనేది ఓకే, టీలో టీలో ఎమ్మెల్సీ అయ్యారు రాజకీయాల్లో.
కానీ నీకు ఎమ్మెల్సీ ఒక ఎత్తు, కానీ లైఫ్లో మూమెంట్లో ఉన్న చరిత్ర నీకు లైఫ్లో కూడా రాంది కదా. ఇప్పుడు అప్పుడప్పుడు అనుకుంటుంటే నేను ఈ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న వాళ్ళని చూసి ఈర్ష్య, అరే అప్పుడు పుట్టుంటే మనం కూడా పాల్గొన్నాం కదా, ఇట్లా ఉంటుంది కొంత.
కానీ మీరు తెలంగాణ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు, పాల్గొన్నాం, మన అందరం పాల్గొన్నాం.
ఏంటంటే పాల్గొన్నాం కాబట్టి అదో సాటిస్ఫాక్షన్ అది, కాబట్టి అదొక సాటిస్ఫాక్షన్. దానికంటే వచ్చే పదవులు ఎంతో గొప్ప అని అనుకోను నేను నా దృష్టిలో. కానీ అట్లని చెప్పి పదవులే వద్దని అంటానికి లేదు కదా, పదవులు రాక.
అసలు పదవులు వద్దంటే గ్రోత్ తెలియదు, అంటే పొలిటికల్ గ్రోత్
రెండోది నా దృష్టిలో నా టాలెంట్కో నాకు వచ్చే అవకాశాలకో ఎంత ఏ స్థాయి వచ్చినా కూడా దాన్ని నేను ఏమంటాము, దాని కొరకు నా పోరాటం ఉన్నా నాది మాత్రం ఒకటే, ఏదో అంగలార్చుకున్నట్టు ఏదో పడి సచ్చినట్టు అది రాకపోతే నాకు బతికే లేదన్నట్టుగా మాత్రం ఉండ. ఎందుకంటే నేను
ఏది ఇప్పుడు హ్యాపీగా ఆరేళ్ళకు ఎమ్మెల్సీ ఉన్నది. సో ఆరేళ్లలో ఇంకా ఉన్నతమైన పదవులు రావచ్చు, ఆ తర్వాత ఇంకొక కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, చాలా ఉంది భవిష్యత్తు ఇంకా.
పార్టీ ఎట్లా వాడుకుంటుంది, మా ముఖ్యమంత్రిగా మా ముఖ్యమంత్రి గారు ఎట్లా నన్ను వినియోగించుకుంటారు, నేను సమాజానికి ఎట్లా ఉపయోగపడతా అనే దాన్ని బట్టి కూడా మనకు గీటురాయి అవుతుంది. మంచి పదవులే వస్తాయి భవిష్యత్తులో.
సో రావాలని ఆశిద్దాం. Thank you Dayakar గారు, మీరు ఇంత సమయాన్ని కేటాయించి భవిష్యత్తులో Addanki Dayakar గారు రాజకీయాలలో ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని కోరుకుందాం.
Thank you, thank you, thank you very much.
Thank you Dayakar గారు.